ఖమ్మం జిల్లా వైరా సబ్ రిజిస్ట్రార్ కార్యాలయం అక్రమాలకు నిలయంగా మారిందనే ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. స్టాంపులు, రిజిస్ట్రేషన్ల శాఖలో ఇక్కడి వ్యవహారాలు కలకలం రేపుతున్నాయి. ఒకే రోజు అర్ధరాత్రి వరకు లేఅవుట్ల క్రమబద్ధీకరణ పథకం ఎల్ఆర్ఎస్ కింద ఆమోదం పొందిందని, 99 స్థిరాస్తి ప్లాట్లకు రిజిస్ట్రేషన్ చేశారని ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఇక ఖమ్మం నగరానికి సరిహద్దుగా ఉండే వైరా పురపాలక సంఘంతో పాటు కొణిజర్ల మండలం పరిధిలో స్థిరాస్తి వెంచర్లు ఉన్నాయి. వీటికి ఎల్ఆర్ఎస్ అప్లై చేసినా ఇంకా అనుమతులు రాలేదు. అయినప్పటికీ రిజిస్ట్రేషన్లు చేయడం చర్చగా మారుతుంది. ఖమ్మం వైరా ప్రధాన రహదారిలో స్థిరాస్తి వ్యాపారానికి మంచి డిమాండ్ ఉంది. కొణిజర్ల మండలంలో తనికెళ్ల అమ్మపాలెం తదితర ప్రాంతాల్లోనూ వెంచర్లు వెలిశాయి. వైరా, కొణిజర్ల మండలాల్లో కొన్ని వెంచర్లు సరైన నిబంధనలు పాటించడం లేదన్న ఆరోపణలు ఉన్నాయి. ఇక అనుమతి లేని లేఅవుట్లలోని స్థలాల రిజిస్ట్రేషన్లు చేయకుండా ప్రభుత్వ ఆదేశాలు జారీ చేసింది. పట్టణ ప్రణాళికకు అనుగుణంగా ఉన్నవి డిటిసిపి, ఇక రేరా తదితర అనుమతులు పొందిన స్థిరాస్తులకు మాత్రమే రిజిస్ట్రేషన్ చేయాల్సి ఉంటుంది. అయితే వైరా సబ్ రిజిస్ట్రార్ కార్యాలయం అధికారులు మాత్రం నిబంధనలు తోసిపుచ్చి ఎల్ఆర్ఎస్ లేని వాటికి గుట్టుగా రిజిస్ట్రేషన్ చేసినట్లు ఆరోపణలున్నాయి. ఈ వ్యవహారంపై రెవెన్యూ, గృహ నిర్మాణ శాఖ మంత్రి Ponguleti Srinivas Reddy తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. అర్ధరాత్రి జరిగిన రిజిస్ట్రేషన్లు నిబంధనల ఉల్లంఘనపై ఉన్నత అధికారులను ఆరా తీసిన తర్వాత వైరా సబ్ రిజిస్ట్రార్కు ఫోన్ చేసి తీవ్రంగా మండిపడినట్లు చెబుతున్నారు. ఇక మరోవైపు మంత్రి ప్రక్షాళన ప్రారంభించి ఇప్పటికే దిగువ స్థాయి నుంచి పై స్థాయి అధికారుల వరకు బదిలీలు పూర్తి చేశారు. ఎక్కువ కాలం ఒకే చోట పనిచేసిన వారిని బదిలీ చేశారు.
3 రోజుల కిందట వైరా సబ్ రిజిస్టర్ కార్యాలయంలో రాత్రి 8 గంటల నుంచి 12 గంటల వరకు 99 ఫైళ్లు రిజిస్ట్రేషన్ చేశారని చెప్పి ఈనాడు పెద్ద ఎత్తున పత్రికల్లో వార్త వచ్చింది. ఇది నిజం. పగులుపూట పోయి 4 గంటలకు పోయి ఏదన్నా తహసీల్దార్ కార్యాలయంలో, కలెక్టరేట్ లో, సబ్ రిజిస్టర్ కార్యాలయంలో మాకు పని ఉందంటే టైం అయిపోతుంది, రేపు రాండి అని చెప్పి తాళం పెట్టుకుని పోయి ఈ అధికారులు అర్ధరాత్రి 8 గంటల నుంచి రాత్రి 12 గంటలకి 99 ఫైళ్లు ఎందుకు రిజిస్ట్రేషన్ చేశారని చెప్పి అడుగుతా ఉన్నాం. దీని మీద దర్యాప్తు జరపాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అధికారులు నిర్ణయం తీసుకున్నట్టు వస్తుంది. ఈ భాగోతం అంతా, ఈ అవినీతి అంతా గత 3 సంవత్సరాల నుంచి వైరా మున్సిపాలిటీని ఆధారం చేసుకొని మున్సిపాలిటీలో తప్పుడు ధృవీకరణ పత్రాలతో రిజిస్ట్రేషన్ అయినాయి అని చెప్పి సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో మేము వారం రోజుల పాటు మున్సిపాలిటీ కాడ ధర్నా చేసి 2 రోజులు సబ్ రిజిస్టర్ కార్యాలయం దగ్గర ధర్నా చేస్తే ఎవరు స్పందించలేదు, అధికారులు ఎవరు పట్టించుకోలేదు.